మొదటి విజేతలు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. పేరు చెప్పండి.
ఈ రోజు జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కైవసం చేసుకున్నారు. ఈ మొదటి బహుమతిని హోండా యూనికార్న్ బైక్ బహుకరిస్తున్నారు ప్రముఖ సినీ నిర్మాత బెల్లంకొండ సురేష్ గారి యొక్క సోదరిమణి బెల్లంకొండ పి నాగలక్ష్మి గారు, ఆది టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ సినిమాల నిర్మాత వారు స్వయంగా వారి చేతుల మీదుగా పంగులూరు రామయ్య గారు, ఉన్నవ రామయ్య గారు, ఓకే. ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు పి నాగలక్ష్మి గారు, బెల్లంకొండ సురేష్ గారి యొక్క సోదరిమణి హోండా యూనికార్న్ బైక్ను బహుకరిస్తున్నారు. క్లాప్స్. విజేత సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్.
మేడం గారి సహకారం ప్రతి సంవత్సరం కారంపూడి రైతు సంఘం వారికి ఉండాలని, మీరు ప్రతి సంవత్సరం కారంపూడి తిరణాలకు రావాలని, ఈ రైతు సంఘం వారికి చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని శ్రీ చెన్నకేశవ స్వామివారు, అదేవిధంగా
ఇచ్చా. చాలా సంతోషం అండి.
ఉన్న రామయ్య గారికి కూడా వారి యొక్క సహకారం మన కమిటీ వారికి ఎప్పుడు కూడా ఉండాలని కోరుతున్నాను.
మా ఏరియా వాళ్ళ కూడా ఎవరికన్నా సినిమాలో చిన్న అవకాశం ఉంటే రిక్వెస్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
వచ్చిన రైతు సోదరులకి, కమిటీ వాళ్ళకి,
చింతపల్లి రామయ్య గారు జత ఎద్దులతో జాక్ పాడుతూ ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని, ఆ ప్రైజ్ కూడా నాగలక్ష్మి గారు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన రైతు సోదరులు అందరూ వెళ్ళిపోయి నేను చెప్పడానికి కూడా పగులు వాళ్ళందరూ ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ చెబుతారు, రైతులు బ్రహ్మాండంగా చేస్తున్నారు చెబుతుర్రు, అందు బాగా చేస్తున్నారు చెబుతుర్రు. మనం బాగా చేస్తున్నాం సరిపోయి పని చేసేవాళ్ళు మనకు బాగానే చేస్తారు వాళ్ళు. ఎంత ఎంత చేసినా దండగా వస్తుంది పొలంలో. మనకి ఎంత చేసినా దండగా వస్తుంది అది.
రూపాయల మొత్తాన్ని పొంగులూరు పుల్లయ్య గారు, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి ఒప్పిచెర్ల కొండపల్లి అమర్లింగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. గౌరవనీయులు పొంగులూరు పుల్లయ్య గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి ఒప్పిచెర్ల కొండపల్లి అమర్లింగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. గారు రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి ఒప్పిచెర్ల కొండపల్లి అమర్లింగేశ్వరరావు గారి తరఫున పొంగులూరు అంజయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా. రెండో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. మూడో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని the brandy shop association syndicate Karampudi వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో పొందుకుల ఈశ్వర్ చౌదరి గారు, తెలుగు జర్నలిస్ట్ ఫోరం ప్రెసిడెంట్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. 40,000 రూపాయల మొత్తాన్ని బొమ్మిన శేషగిరావు గారు and sons, Srikrishna cold storage Yogeswararao గారు, పేట సన్నిగండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికాయ త్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని బొమ్మిన శేషగిరావు గారు and sons, Srikrishna cold storage Yogeswararao గారు, పేట సన్నిగండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొటిక యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
మొత్తాన్ని Balaji showroom, hero showroom Karampudi Kallutla Ramesh గారు, మాడిశెట్టి నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని బాలాజీ హీరో షోరూమ్ కారంపొడి కల్లుట్ల రమేష్ గారు, మాడిశెట్టి నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి బహుకరించినటువంటి దాతకు సత్కారం, అదేవిధంగా విజేతకు సత్కారం. ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని బాలాజీ హీరో షోరూమ్ కారంపొడి కల్లుట్ల రమేష్ గారు, మాడిశెట్టి నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. విజేత పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. సుబ్రహ్మణ్యం బజరంగి. ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని మిరియాల వెంకటేశ్వర గారు, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. మిరియాల వెంకటేశ్వర గారు, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతి మాజీ చైర్మన్ గారు మిరియాల వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. సుబ్బారెడ్డి మొత్తాన్ని నంద్యాల హనుమంతరావు యాదవ్ గారు, కారంపొడి రామకృష్ణ గారి యొక్క మిత్రుడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. నంద్యాల హనుమంతరావు యాదవ్ గారు, కారంపొడి రామకృష్ణ గారి యొక్క మిత్రుడు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ.
నేను అనలా, నేను బండి గురించి చెప్తున్నా.
రాధాకృష్ణ గారు.